హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. This is Vikram from Learnerzone. ఈరోజు మనకు TET two thousand twenty five జూన్కి సంబంధించినటువంటి రేపు జరగబోయేటువంటి ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే వచ్చేసింది. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఫిఫ్టీన్ టు థర్టీ ఎగ్జామినేషన్ అన్నారు. కానీ మనకు మనకు ఎప్పటి నుండి పెడుతున్నారంటే ఎయిటీన్ టు థర్టీ మధ్యలో మనకు దాదాపుగా సిక్స్టీన్ సెషన్స్లలో నడుస్తుంది ఎగ్జామ్స్. తర్వాత మనకు first eighteenth June two thousand twenty ఫైవ్లో చూసుకున్నట్లయితే మనకు షిఫ్ట్ వన్ అంటే మనకు షిఫ్ట్ వన్ వచ్చేసి నైన్ ఏఎం టు మనకు లెవెన్ థర్టీ, అంటే దాదాపుగా టూ అండ్ హాఫ్ అవర్స్. అలాగే మనం చూసుకున్నట్లయితే సెకండ్ షిఫ్ట్ ఎప్పుడు ఉంటుందంటే two P M to four thirty P M ఉంటుంది. మీ యొక్క డిస్టిక్ ఎప్పుడు ఉన్నది, ఎక్కడ ఉన్నది, అది ఏ రోజు ఏ సెషన్ అనేది మీరు కంపల్సరీగా చూసుకోవాలి. దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ నేను మన ఛానల్లో పెడతాను. అలాగే మనకు సంబంధించినటువంటి వాట్సాప్ ఛానల్కి సంబంధించినటువంటి మనకు కింద లింక్ ఇస్తాను, ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఎగ్జామ్ మనకు పేపర్ టూ వాళ్ళకు ఉందండి. ఇక్కడ మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ ఉన్న వాళ్లకు ఎస్ఏ మిత్రులకు ఉంది. ఇక్కడ మనకు నల్గొండ, హన్మకొండ, నిర్మల్, భద్రాద్రి కొత్తగూడెం, నారాయణపేట్, అలాగే సంగారెడ్డి. మరి సెకండ్ సెషన్ ఎవరికి? మళ్ళీ సేమ్ మనకు paper two maths and science వాళ్ళకు ఉంది, ఇంగ్లీష్ మీడియం అలాగే తెలుగు మీడియం. రంగారెడ్డి, సిద్దిపేట, వరంగల్, రాజన్న సిరిసిల్ల, మంచిర్యాల, అలాగే మనకు ఖమ్మం. సో ఇట్లా మీరు ప్రతి ఒక్కటి చూసుకోండి. మళ్ళీ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వరుసగా నాలుగు సెషన్స్ దాదాపుగా one two three four four sessions అనేవి మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ వాళ్ళకు ఉంది నైన్టీన్త్ వరకు. మళ్ళీ ట్వంటీ నుండి వరుసగా త్రీ సెషన్స్ అనేవి ఎస్జిటి మిత్రులకు ఉంది. ఎస్జిటి మిత్రులు ఇక్కడ చూడండి, మనకు ట్వంటీ నుండి స్టార్ట్ అవుతున్నాయి. ట్వంటీలో మళ్ళీ ఇంకొక సెషన్ ఉంటుంది. ట్వంటీ వాళ్ళకు shift one nine A M to eleven thirty A M ఉంది. మరి వాళ్ళకి ఎవరెవరు ఉన్నారు, ఏ ఏ డిస్టిక్ మిత్రులు ఉన్నారో చూద్దాం. English medium and Telugu medium వాళ్ళు నారాయణపేట్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, జనగాం, తర్వాత ములుగు, వనపర్తి, మేడ్చల్, మల్కాజ్గిరి, ఆదిలాబాద్, అలాగే పెద్దపల్లి. ఆ రోజే ట్వంటీ జూనే సెకండ్ సెషన్ ఎవరికి ఉంది అంటే మనకు నల్గొండ, హన్మకొండ, తర్వాత ఖమ్మం, మహబూబాబాద్, వికారాబాద్, హది హైదరాబాద్, తర్వాత మనకు మహబూబ్ నగర్. అలాగే మనకు ఉర్దూ మీడియం మిత్రులు కన్నడ, తమిళ్ అంటే నెక్స్ట్ అంటే ట్వంటీ వన్ లేదండి మనకు. ట్వంటీ టూ సెషన్స్ తర్వాత ట్వంటీ వన్ లేదు.
తర్వాత ట్వంటీ టూ రోజు కూడా ఎలాంటి ఎగ్జామ్ లేదు paper one and paper two వాళ్ళకు. నెక్స్ట్ మళ్ళీ ట్వంటీ త్రీలో ఒక్కటే సెషన్ ఉంది, అది కూడా షిఫ్ట్ టూ ఉంది. అక్కడ చూసుకున్నట్లయితే మనకు ఎస్జిటి మిత్రులు paper one English medium and Telugu medium కాకుండా మిగతా ఉన్నటువంటి ప్రతి ఒక్క మీడియం కూడా ఆ రోజే, అది కూడా మళ్ళీ అన్ని డిస్టిక్ కలిపి ఒకటే రోజు ముప్పై మూడు అంటే thirty three districts all mediums except English and Telugu. Okay, తర్వాత మళ్ళీ మనకు తర్వాత ట్వంటీ ఫోర్ జూన్కి paper two maths and science వాళ్ళకు ఉంది, ఇది గమనించండి మీరు. ఓకే, ఆదిలాబాద్, పెద్దపల్లి, జగిత్యాల, కామారెడ్డి, నాగర్ కర్నూలు వాళ్ళకు ఉంది. తర్వాత మళ్ళీ వరుసగా మనకు త్రీ ఎస్జిటి మిత్రులకు సెషన్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా చూడండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకు మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి, twenty four June twenty four జూన్లో స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ మనకు షిఫ్ట్ టూ అంటే ఆ రోజే twenty four shift one paper two వాళ్ళకు ఉంది. కాబట్టి మీ యొక్క సెంటర్స్ని మీరు ముందే తెలుసుకోండి. తర్వాత మనకు నైన్ రోజు నైన్త్ రోజు మనకు హాల్ టికెట్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఆ రోజు తెలుసుకున్నాక మీరు కూడా కొంచెం జాగ్రత్త పడి ప్రిపేర్ అవ్వండి. మన దగ్గర ఆల్రెడీ ఉన్నాయి ఏంటిది మనకు సంబంధించినటువంటి తెలుగు, సైన్స్ అండ్ సోషల్, అలాగే మనకు మనకు సిడిపికి సంబంధించినటువంటి కేశవరావు సార్ క్లాసెస్ ఉన్నాయి మన దగ్గర. కాబట్టి ఒక్కసారి ప్లేలిస్ట్ అన్నీ కూడా చూడండి. తర్వాత మనం చూసుకున్నట్లయితే పేపర్ వన్ వాళ్ళకు త్రీ సెషన్స్, అలాగే త్రీ అంటే సిక్స్ సెషన్స్ జరుగుతున్నాయి. తర్వాత మళ్ళీ వరుసగా నాలుగు సెషన్లు మనకు సోషల్ స్టడీస్ మిత్రులకు ఉంది. ఓకే, వాళ్ళు కూడా గమనించండి. మళ్ళీ లాస్ట్ షిఫ్ట్ ఎవరైతే మనకు English medium and Telugu medium కాకుండా ఇతర మీడియం ఎస్ఏ మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు, మన మ్యాథమెటిక్స్, సైన్స్ అండ్ సోషల్ అన్నీ కూడా అండ్ మనకు అన్ని డిస్టిక్స్ కూడా ఒకటే రోజు లాస్ట్ అండ్ లాస్ట్ షిఫ్ట్ మనకు thirty June two P M to four thirty పిఎంకి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఉంది. కాబట్టి జాగ్రత్త పడండి, దీనికి సంబంధించినటువంటి ప్రిపేర్ అవ్వండి. ఇంకా తక్కువ టైం ఉంది, ఇలా చూస్తుంటేనే మనకు రోజులు గడిచేస్తున్నాయి. కాబట్టి మంచిగా ప్రిపేర్ అవుతారు. అందరికీ ఆల్ the best అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మరిన్ని tet అండ్ డిఎస్సికి సంబంధించిన వివరాలకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, అందరికీ all the best. Thank you.